కురిసిపోయేల రాజన్న రాదోళ్ళ పెదవుల్లో నవ్వులే నింపిండు తుడిసిండు కన్నీలురా కష్టాలి తోడై నిలిసిండురా తుడిసిండు కంట తాడి వద్దా తాలకే పెద్ద కొడుకయి కంచోనాకంటి నిండా ఏం తక్కువ చేసిండు రాజన్న కొడుకు పంపిండు పంపిండురా పేరింటి వరకు ఎంతకువ చేసిండు రా జగనన్న మనకు చెండెత్తి పోదామురా నా గెలుపు కొరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా ఆత్మగౌరవంగా పేద గుండె పతకాలని ఇల్లు కట్టించిండురా సొంతింటి కలలేరాడు కుండ మన ఇంటికే మరి అన్ని పంపించిండురా మన కడుపు నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డు పట్టాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా ప్రేమ గల్ల మన జగనన్నరా

అయినా మే బిడ్డ అదరుడు మే బిడ్డ పెదరుడు ముక్కన్న చేసి గుంపు కట్టస్తుండ్రు తోడెళ్ళ మందలుగా తొడగొట్టి సాగాలి రా తమ్ముడా మనకోసమే కోసమే జననేతకు మనము తప్ప ఎవరున్నారు రా మనమే సైన్యమై కదలాలిరా Thank <laughs> you.